మన దగ్గర నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఈ Lotus Lap Public School Dilsukhnagar బ్రాంచ్లో ఈరోజు ఎట్ ఎనీ కాస్ట్ ఏదైతే మీకు రీడింగ్ రాదో రైటింగ్ రాదో నా దగ్గర పంపించండి. నేను 10 డేస్లో రీడింగ్ రైటింగ్ ఛాలెంజ్ చేయిస్తాను 100%. దాంట్లో ఎక్కడ సెకండ్ థర్డ్ రీడింగ్ రాదా నా దగ్గర రైటింగ్ రాదా నా దగ్గర పంపించేసాను. That is our response. Lotus Lab Public విద్యా సంస్థలు అలా చేస్తున్నాము. ఈరోజు మాకు రిజల్ట్ కూడా చూస్తున్నాము. గత 20 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి కూడా లోటస్ ల్యాబ్ విద్యా సంస్థలు ఓన్లీ యాక్టివిటీ బేస్డ్ అనేవాళ్ళు, కానీ ఈరోజు యాక్టివిటీ బేస్డ్ ఈరోజు తన ఎస్ఎస్లో 10/10 వస్తే ఇంటర్మీడియట్లో స్టేట్ ఫస్ట్ సెకండ్ ర్యాంక్ రావడము, నేషనల్ లెవెల్లో మంచి జేఈలు రావడము, వాళ్ళు సెటిల్ కావడం అన్ని చూస్తుంటే it is a very required position ఉంది. చాలా ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ కావాలి. NEP 22 అదే చెప్తుంది. మీది ఇప్పుడు 15 సంవత్సరాలు అదే చేస్తున్నాం. క్లాస్ రూమ్ థింక్ రూమ్గా మార్చాము. ఇప్పుడు మేము క్లాస్ రూమ్ని ఎప్పుడు కూడా ప్రాక్టికల్ రూమ్స్గా మార్చాము. ఒక చదువుకున్న చదువుని ఏ పరిస్థితిలో అతనికి ఒక జీవితానికి అవసరం కావాలి తప్ప తనకి ఏ రకంగా అవసరం, ఎగ్జామ్కి అవసరం ఉండదు కాదు, జీవితానికి ఎలా ఇంప్లిమెంట్ అది ఇంపార్టెంట్. ఒక మొక్క ఎండుతుంది, నీళ్ళు పోయాలని తపన రావాలి. ఒక మమ్మీ 24 గంటలు పనిచేస్తుంది, మమ్మీ గొప్పతనం తెలియాలి, దేశం గొప్పతనం తెలియాలి, టీచర్ గొప్పతనం తెలియాలి, పాఠశాల గొప్పతనం తెలియాలి. ఇలా తెలిస్తే తప్ప పిల్లలకు రేపు బాధ్యత స్వీకరించడం మన ఆలోచన. రేపు 4 కాలాల పాటు పిల్లల సొసైటీలో మెలగాలంటే అన్ని రకాల ఎక్స్పోజర్ కావాలి, అన్ని రకాల ఇన్పుట్స్ కావాలి. 10th class వరకు చాలా ఇంపార్టెంట్ రోల్ అండి, చాలామంది తెలియదు. 10th class అనేది ఈరోజు ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టంలో 10th class board exam start అవుతుంది. ఆ బోర్డ్ ఎగ్జామ్ ప్రిపేర్ కావాలంటే ఏ రకంగానైనా పిల్లల్ని తన ఎవ్రీ మినిట్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ ఆ ఎగ్జామ్లో ఉన్న తప్పులను వాళ్ళకి చెప్పుకుంటూ ఇలా రాయాలని కాన్ఫిడెంట్ డెవలప్ చేస్తే definitely become a extraordinary persons. ఆ ఎక్స్ట్రాడినరీ ఇంటర్మీడియట్ డిగ్రీ పీజీ పిహెచ్డీలో పనికి వస్తుంది. అందుకనే 10th class అనేది చాలా ఇంపార్టెంట్. 10th class వరకు ప్రియారిటీ ఇవ్వాలి. 10th class వరకు హై ప్రియారిటీ ఇచ్చి వాళ్ళకి గౌరవించాల్సిన బాధ్యత లోకానికి ఉంది, పేరెంట్కి ఉంది. అది ప్రియారిటీ ఇవ్వండి. ఇంటర్మీడియట్ డిగ్రీలు ప్రియారిటీ ఇవ్వాలి అనుకుంటున్నారు చాలామంది, అలా కాదు. ఎర్లీ చైల్డ్హుడ్ is priority. దాని తర్వాత next PYP primary yearly program, next MYP middle yearly program, next HYP high school yearly program. ఈ ప్రోగ్రామ్ పర్ఫెక్ట్ చేస్తే ఈ ఇంటర్మీడియట్ తర్వాత నీకు సమస్య ఏముండదు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, డిగ్రీలో వాళ్ళు వాళ్ళు బతుకుతారు. ఇది ఆ లోటస్లో పబ్లిక్ స్కూల్ విద్యా సంస్థలు దిల్సుఖ్నగర్లో చేసిన ప్రాక్టికాలిటీ. మేము already we are seeing, we are observing the people, we are very happy with the parents. Will counsel the parent, will take the response for the all the areas for the child.